Telugu రాష్ట్రాలు ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న జూబ్లీహిల్స్ పోలింగ్ అయితే ముగిసింది. ఒకసారి మనం పోలింగ్ కేంద్రం దగ్గర పరిస్థితి చూస్తే డాన్ బాస్కో స్కూల్ దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ పోలింగ్ ముగియడంతో ఇక్కడి నుంచి కూడా ఈవీఎంలు ఇవన్నీ కూడా తరలిస్తున్నారు.
Taste Daily. Taste the Daily.
ఇవన్నీ యూసఫ్ కూడా ఎక్కడి నుంచి అయితే ఈవీఎంలు వచ్చాయో అక్కడికి చేరుకుంటాయి. మొత్తం వాటన్నిటి కూడా పద్నాలుగో తేదీ వరకు కూడా కట్టుదిట్టమైన భద్రత మధ్య వీటిని ఈవీఎంలని భద్రపరచడం జరుగుతుంది. ఈరోజు పోలింగ్ సరళిని మనం పరిశీలిస్తే ఇప్పటి వరకు కూడా దాదాపు యాభై ఐదు శాతం వరకు కూడా పోలింగ్ నమోదైంది ఈ ఎన్నికల్లో. అంటే కాస్త మొదట్లో స్పీడ్ అందుకుంది, మధ్యలో అంటే లంచ్ బ్రేక్ ఆ టైంలో ఒక రెండు గంటల పాటు పోలింగ్ శాతం తగ్గింది. ఆ తర్వాత మళ్ళీ తిరిగి ఊపందుకుంది. మొత్తంగా యాభై ఐదు శాతం లోపు మాత్రమే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పోలింగ్ నమోదైందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఓవరాల్గా పోలింగ్ సంబంధించి మనం మాట్లాడుకుంటే మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో అనేక చోట్ల స్టార్టింగ్లో కొంత ఈవీఎంలు మొరాయించినప్పటికీ కూడా ఆ తరువాత అనేక చోట్ల పోలింగ్ బూత్ల వద్ద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, కొంతమంది కాంగ్రెస్ పార్టీ అభిమానులు టీ షర్ట్లతో, కాంగ్రెస్ పార్టీ గుర్తుకు దగ్గరగా ఉన్న టీ షర్ట్లతో అక్కడ ఓటర్లను ప్రలోభ పెడుతున్నారని బీఆర్ఎస్ పార్టీ ఆరోపించింది. అనేక చోట్ల ఓటర్లను ప్రలోభ పెట్టి ఓట్లు వేయించే ప్రయత్నం చేస్తానని కూడా మొదటి నుంచి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తూ వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సునీత కూడా ఆవేదన వ్యక్తం చేశారు. మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రిగ్గింగ్ పాల్పడింది అనేది ప్రధాన ఆరోపణ బీఆర్ఎస్ నుంచి. అయితే ఇప్పటివరకు కూడా ఎన్నికల కమిషన్కు డెబ్బై ఫిర్యాదులు అందాయి. లీగల్ టీం రిగ్గింగ్ కానీ, దొంగ ఓట్లు కానీ వీటన్నిటికి సంబంధించి డెబ్బై ఫిర్యాదులు ఎలక్షన్ కమిషన్కి చేయడం జరిగింది లీగల్ టీం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అధికార పార్టీ మొత్తం ఇక్కడ అధికారాన్ని అడ్డు పెట్టుకుని అనేక మంది ఓటర్లు కాని వాళ్ళతో ఇక్కడ ఓట్లు వేయించింది. బీఆర్ఎస్ ఏజెంట్లు బయటకు పంపి మరీ రిగ్గింగ్ పాల్పడ్డారు. ఇప్పుడు మనం నిలబడ్డ పోలింగ్ కేంద్రం డాన్ బాస్కో స్కూల్ వద్ద పోలింగ్ ముగిసే సమయంలో తీవ్ర ఉద్రిక్త నెలకొంది. ఇక్కడ రిగ్గింగ్ జరిగింది భారీ స్థాయిలో. నవీన్ యాదవ్ ఇక్కడికి లోపలికి వచ్చి యాభై మందితో రిగ్గింగ్ పాల్పడ్డాడని చెప్పి కూడా బీఆర్ఎస్ సంబంధించి నాయకులు ఆరోపిస్తున్నారు. అయితే అవన్నీ అవాస్తవాలని చెప్పి కూడా ఇక్కడ పోలీస్ అధికారులు ABP దేశంతో మాట్లాడుతూ క్లారిటీ ఇచ్చారు. సీసీ కెమెరాలు అన్నీ రికార్డ్ అవుతాయి, అవసరమైతే చూపిస్తాము, అవన్నీ కూడా అసత్య ఆరోపణలు అంటూ కూడా పోలీస్ అధికారులు కొట్టిపారేయడం జరిగింది. ఇలా ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఒక గందరగోళ వాతావరణం అనేక పోలింగ్ స్టేషన్లో కనిపించింది. మొదటి నుంచి కూడా ఒకటే ఆరోపణ వినిపిస్తుంది, ఓటర్లను కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ఆ పార్టీ నాయకులు అధికారాన్ని అడ్డు పెట్టుకుని ప్రలోభ పెడుతున్నారనేది ప్రధాన ఆరోపణ. దీనికి సంబంధించి మనం ఇంతకుముందు అనుకుంటున్నట్టుగా లీగల్ టీం ఇప్పటికే ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసింది. దీనిపై ఎలక్షన్ కమిషన్ ఎలా స్పందిస్తుందో చూడాలి. మొత్తానికి పోలింగ్ శాతం చూస్తే మొదటి నుంచి కూడా కాస్త స్పీడ్తో కనిపించింది పోలింగ్ శాతం. అనేక మంది వృద్ధులు, యువకులు కూడా ఓటింగ్ ఓటింగ్ వేయడానికి పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకోవడం, ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. కదలలేని వాళ్ళు కూడా వీల్ చైర్లో వచ్చి మరి ఓట్లు వేసిన పరిస్థితి కనిపించింది. ఇలా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు
Taste Daily. Taste the Daily.
అందరూ ఊహించినట్టుగానే ఎంతో ఉత్కంఠ మధ్య సాగాయి. ఎక్కడ భారీగా గొడవలు జరుగుతాయి, కొట్లాటలు జరుగుతాయి, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటారని చెప్పి కూడా అంతా అనుకున్నప్పటికీ కూడా ఆ స్థాయిలో కొట్లాటలు దాడులు జరగలేదు. కానీ మొదటి నుంచి బీఆర్ఎస్ ఆరోపణలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆరోపణలు కానీ ఆ తరహా ఫిర్యాదులు కానీ వచ్చింది తక్కువే అని చెప్పాలి. ఇలా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు మొత్తానికైతే కొంత ఆశాజనకమైన పోలింగ్ శాతంతో ముగిశాయి. శేషు, ABP Desam, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రాంతం నుంచి హైదరాబాద్.